ఈ రోజైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు ఆ రోజుకి ఈ రాష్ట్ర పరిస్థితి ఇన్స్టెబిలిటీలో ఉన్నది రాష్ట్రం ఏ విధంగా కూడా ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితిలో ఉన్నది ఆర్థికంగా సకాలంలో జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేదు ఆర్థికంగా ఎవరికి ఏ బిల్లులు ఇచ్చే సందర్భాలు లేవు ఇదే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూస్తే రోడ్లన్నీ గుంతలమయమే ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ప్రజలకు అయోమయంలో పెట్టేసి మీకు బటన్ నొక్తా బటన్ నొక్తా అని ఒక్కసారిగా రాష్ట్ర ప్రగతి అభివృద్ధి పూర్తి స్థాయిగా కుంటిపడిన చేసిన చరిత్ర గత ప్రభుత్వంది జగన్మోహన్ రెడ్డి గారి అదే దిశలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారిగా రాష్ట్రానికి రాష్ట్ర అభివృద్ధికి సకాలంలో అభివృద్ధి బాటలు పెడుతూ ప్రతి నెల ఒకటో రెండవ తేదీ జీతాలిస్తూ ప్రత్యేకంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక దృక్సూచిగా నిలబడ్డారు ఇదే కాకుండా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో చేసిన కార్యాచరణ ఏమంటే ల్యాండ్ మాఫియా శాండ్ మాఫియా వైన్ మాఫియా శాండల్వుడ్ మాఫియా ఇది తప్ప ఏమాత్రం రాష్ట్ర ప్రజల అభివృద్ధి దిశలో వెళ్ళలేదు ఎడ్యుకేషన్ పరంగా వస్తే రాషనలైజేషన్ పేరుతో స్కూల్స్ అన్నీ మూతపడ్డాయి ఇదే విధంగా ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ తగ్గించేసి ఆ కాలేజీ వాళ్ళు అయ్యా మేము ఈ డబ్బులతో ఇంత తక్కువ ఫీజు రియంబర్స్మెంట్తో మేము పిల్లలకు మంచి మంచి లెక్చరర్స్కి ఫ్యాకల్టీస్ పెట్టలేమంటే ఆ కాలేజ్ సంస్థలు ఆ సంస్థల యజమాన్యం పైన క్రిమినల్ కేసులు కట్టించి వాళ్ళు హైకోర్టులో కేసులు వాపస్ తీసుకున్నంత వరకు వదిలేని పరిస్థితి ఒక అరాచకమైన ప్రభుత్వం చేసింది గత ప్రభుత్వం ఇదే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో అది ఒక ఏదో పెద్దగా మేము ఏదో ఇది తీసుకుని వస్తున్నాము చాలా పెద్ద మార్పులు తెస్తున్నాము అని చెప్పి తీసుకొని వచ్చి అది ఏ విధంగా ఉన్నిందంటే రేపు నా భూమిని నేను కూడా నేను క్లెయిమ్ చేయాలి ఎవరైనా ఎక్కడైనా కానీ ఒక ఆయన ఎంట్రీస్ అన్ని తీసేస్తే క్లెయిమ్ చేయడానికి ఆ ఆర్డియో కూడా కాదు హైకోర్టుకి వెళ్ళే సందర్భం అబిలెట్ అథారిటీగా పెట్టడం జరిగింది ఇదన్నీ ఒక కార్యాచరణతో చేశారు ఇదే కాకుండా డీకేటి ల్యాండ్స్ ఈ డీకేటీ ల్యాండ్స్ అన్నీ ఏం చేశారంటే ఒక జివో ఇచ్చే ముందు ఆ భూములకంతా ఏదైతే వైసీపీ నాయకులు ఉన్నారో ఆ ఊర్లలో ఆ ఏరియాస్లో అంతా ముందే నో వే ప్రైస్తో ఆ పేదల దగ్గర కొనేశారు ఒకవేళ ఆ పక్కనున్న పట్టాల్యాండ్ కోటి రూపాయలు ఒక ఎకరం ఉంటే డీకేటీ వచ్చి రెండు లక్షలు ఐదు లక్షలతో వాళ్ళు ఇంకా ఈ భూమి పనికిరాదు నీకు మాకు ఇచ్చే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తీసుకొని మళ్ళీ అది ఎట్లా జీవో వస్తా దానికి రెగ్యులరైజ్ చేసుకున్న చరిత్ర గత ప్రభుత్వం ఈరోజు చెప్పాలంటే చిత్తూరు జిల్లాలోనే వైసీపీ ఒకే ఒక్క నాయకుడు దాదాపు ఒక నలభై యాభై వేల కోట్ల భూములు స్వాధీనం చేసుకుని ఆ రోజు ఏమి ఒక ఒక హింస ఒక ఎట్లా అంటే చాలా వర్డ్స్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేసిన చరిత్ర ఈ వైసీపీ ప్రభుత్వం దానికి భాగంగా మనము ఈరోజు ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ అని పేరుతో దాదాపు భూములు వాళ్ళు సర్వే నిర్వహించారు అధ్యక్ష ఆ సర్వేలో ఏం చేశారంటే పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడెక్కడ ఏ ల్యాండ్స్ లెఫ్ట్ ఓవర్ ఉన్నాయి ఫ్రీ హోల్డ్లో ఉన్నాయి ఏ క్లాసిఫికేషన్లో ఉన్నాయి ఎవరెవరు పరిధిలో ఉన్నాయని చెప్పి చూసుకొని ఆ ఉన్న సర్వేర్లకు తహసీల్దార్ కంట్రోల్లో పెట్టుకొని దాదాపు వాళ్ళ భూములన్నీ స్వాధీనాలు చేసుకొని ఒక పెద్ద భూమాఫియా చేసిన చరిత్ర గత ప్రభుత్వం కడపలో నేను ఒక మా ఫ్రెండ్ కలిసి చెప్పుకుండా రావడం జరిగింది అక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఏదైనా ఒక భూమి నచ్చితే ఆ భూమికి తక్షణం పట్టా భూమికి చుక్కలు డీటే డీకేటీగా తీసుకుని వచ్చేసి ఆ భూమి మళ్ళీ అతను ఆ తహసీల్దార్ ద్వారా అతను ఎమ్మెల్యే దగ్గర తెప్పించుకొని ఆ మనిషికి ఆ భూమి మూడు కోట్ల రూపాయలు ఎకరం ఉంటే ముప్పై నలభై లక్షల రూపాయలు కొనేసిన చరిత్ర గత ప్రభుత్వం ఇదే కాకుండా ఎక్కడ కూడా కానీ ఈరోజు ఆ రోజు రా రాష్ట్రంలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదు మున్సిపాలిటీస్లో ఏమన్నా మనము హౌస్ ట్యాక్సెస్ కట్టినా అదే కాకుండా గ్రామాల్లో డబ్బులు ఏమైనా కట్టినా జీరో జీరో వన్ అకౌంట్కి సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిపోయింది ఆ డబ్బులు వెళ్ళిపోతే మున్సిపాలిటీలో లక్ష రూపాయలు డ్రా చేయాలంటే కూడా మళ్ళా బిల్ రేస్ చేసి సిఎఫ్ఎంఎస్కి రావాలి రాష్ట్ర ఖజానా నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి క్లీనెస్ వచ్చినాక ఏదైనా మున్సిపాలిటీలో అభివృద్ధి చేయాలి చేసే పరిస్థితి ఇచ్చారు పూర్తి స్థాయిగా ఒక అడ్మినిస్ట్రేషనే ఒక నిర్మ దానికి ఎక్కడ కూడా లేకుండా దాని వ్యవస్థకు నాశనం చేసేసారు అధ్యక్ష ఈయన ఎక్కడ కూడా కానీ ప్రజల ప్రభుత్వం లాగా పనిచేయలేదు ఒక నియంత్ర ప్రభుత్వం లాగా వాళ్ళ ఏదో అవసరాల కోసం పనిచేశారు కానీ ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వం ఇది కాదు ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ బాబు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఒక సారథ్యంలో రాష్ట్ర నిర్మాణం కోసం ఒక ప్రత్యేక ప్రణాళికతో వెళ్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి ఎవరైనా ఇన్వెస్టర్స్ రావాలంటే భయపడుతున్నారు ఎందుకు అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళే వెళ్ళిపోతున్నారు కియా కూడా వెళ్ళిపోయే సందర్భం ఉండింది అదేవిధంగా అమెరాన్ బ్యాటరీస్ వెళ్ళిపోయే సందర్భం వెళ్ళిపోయే సందర్భము దాదాపు వాళ్ళు తెలంగాణలో ప్లాన్ చేయడం జరిగింది ఎందుకంటే ఒక మంచి ఎక్కడైనా కానీ జరగడం లేదు ఏదైనా కానీ హింసతో ఆ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ ఎలా తయారైపోయిందంటే ఎఫ్ఐఆర్ ఆ రోజు త్రీ నాట్ సెవెన్ ఐపీఎస్సీ కానీ సిఆర్పిసిలు కానీ వాళ్ళు ఎంటి టిష్యూ పేపర్ లాగా వాళ్ళు పోలీస్ వ్యవస్థకు వాడారు ఎక్కడ కూడా కానీ ఆ రోజు మీకు తెలుసు లేదు అంగళ్ళలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మేము మా అమరన్న కిషోర్ అందరూ మేము ఉన్నాం జస్ట్ మేము వెళ్తున్నాం అక్కడ మేము మాపు కూడా ఆపలేదు అధ్యక్ష కాకపోతే మా మీదనే రాళ్లేసి పెద్దలు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారి పైన ఏ వన్ కింద నాకు ఏ వైఫ్ ఏ ఫైవ్ కింద అమరన్నకు అదే విధంగా ఈశ్వర అందరు మా అందరి మీద కేసులు పెట్టిన చరిత్ర గత ప్రభుత్వం ఇది ఒక అరాచకమైన పరిపాలన చేశారు వీళ్ళు ఎక్కడ కూడా కానీ వేరే ప్రభుత్వాలు కానీ వేరే వచ్చే ప్రభు మనుషులు కానీ రాజకీయ వ్యవస్థలో ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా మిగిలింది వీళ్ళు ఏ విధంగా ఉన్నారంటే మా చేతిలో పెద్ద మంది మేము ఏ స్థాయికన్నా దిగి దిగిజారిపోతాం ఏ స్థాయికన్నా పనిచేస్తామని పనిచేసిన చరిత్ర గత ప్రభుత్వం అదేవిధంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి నిర్మాణం అవసరం ఉంది ఈరోజు మీకు చూస్తున్నారు మేము ప్రతి నెల పెన్షన్లు ఇస్తున్నాం అధ్యక్ష అది ఎక్కడైనా కానీ భారతదేశంలో నాలుగు వేల రూపాయలు ఓల్డేజ్ పెన్షన్ కానీ విడవ పెన్షన్ కానీ ఇచ్చిన చరిత్ర ఎక్కడ లేదు భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు ఇంకొక పెద్ద మాట అధ్యక్ష పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి మేము ఇంటికి వెళ్తే ఇంతకుముందు ఎవరైతే పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే మనిషి ఇంటి మూల పడిపోయింటే అతనికి చూసేవాళ్ళు ఎవరు లేరు ఈయన ఇంకా ఎన్ని రోజులు బతుకుతాడా ఇంకా ఇన్ని ఆడుగు మోసేదని చెప్పి ఉన్నారు ఈరోజు ఆ పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే కుటుంబ సభ్యులందరూ చుట్టూ ఉండి ఆయన మేము ఇచ్చే పెన్షన్ ఆయన దగ్గర ఉండి ఆయన తీసిచ్చారు ఇప్పుడు ఆయనకి ఎంత బాగా చూసుకుంటున్నారంటే ఆయన ఇప్పుడు ఉంటే మనకు నెలకు పదహైదు వేలు వస్తుంది ఆయనకు బాగా చూసుకోవాలా ఈరోజు ఆ కుటుంబ సభ్యులు కాదు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కార్యక్రమం వల్ల ఆయనకు ఒక ప్రోటోకాల్ లాగా ఒక వాళ్ళ కుటుంబంలో ఒక ప్రత్యేకత ఒక ప్రత్యేక స్థానం వచ్చింది ఎందుకంటే ఆ ఓల్డ్ ఏజ్లో వాళ్ళు చాలా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారు అధ్యక్ష అటువంటి వాళ్లకు కొంతమందికి పదివేల రూపాయలు టోటల్ బెడ్ ఎన్నో నాలుగు నాలుగు పదహైదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇట్స్ అసెట్ టు దర్ లైఫ్ అధ్యక్ష ఎందుకంటే వాళ్ళకి అంత పెద్ద డబ్బు వస్తానే వాళ్ళు ఎంతో సంతోషంగా ఈరోజు వాళ్ళు బతుకుతున్నారు దేశం ఇదే కాకుండా మొన్న పెద్దలు మన నాయకులు లోకేష్ గారు ఎడ్యుకేషన్లో ఇంటర్మీడియట్ డిపార్ట్మెంట్ ఇంటర్మీడియట్ పిల్లలకు మధ్యాహ్నం భోజనాలు కల్పించారు మేము ఆ స్కూల్స్కి వెళితే ఆ పిల్లలు ఎంత సంతోషంగా ఫీల్ అవుతున్నారంటే మనం వాళ్ళని వాళ్ళకి పిలిపించి మన ఇంట్లో కూర్చోబెట్టి భోజనం తినిపించినంత ఆనందం ఆ పిల్లల్లో ఉంది అధ్యక్ష ఈరోజు ఇదే కాకుండా ఈరోజు ఏ డిపార్ట్మెంట్ అన్నా కానీ మీరు చూడండి లాస్ట్ గవర్నమెంట్లో ఆర్ బి కానీ పంచాయత్ రాజ్ కానీ ఇరిగేషన్ కానీ అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ కానీ ఈ డిపార్ట్మెంట్లు పనిచేయలేదు అధ్యక్ష ఇవన్నీ డిఫక్ అయిపోయాయి ఎక్కడికక్కడ డిపార్ట్మెంట్స్ తన స్థానంలో తన ఎక్కడ అక్కడ హోల్డ్ అయిపోయాయి అధ్యక్ష ఈరోజు ఈ డిపార్ట్మెంట్స్ అంతా చలనం వచ్చేసి నిరంతరం ఈ డిపార్ట్మెంట్స్ పనిచేస్తున్నాయి ప్రజల కోసం ఒక మంచి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నారు ఇరిగేషన్ వాళ్ళు ఇరిగేషన్ స్థాయిలో పంచాయతీ రాజు వాళ్ళు ఈరోజు మన నాయకులు డిప్యూటీ సీఎం గారు ఏదైతే మన గ్రామాలకు ఈజీఎస్లో శాంక్షన్ ఇచ్చారు కదా దాని వల్ల వాళ్ళకు ఒక హెంబుక్ రికార్డ్ చేయడానికి టైం లేదు ఆ విధంగా వాళ్ళు పంచాయతీ రాజు వాళ్ళు పనిచేస్తున్నారు అదేవిధంగా ఆర్ఎంబి వాళ్ళు ఆర్ఎండ్బి వాళ్ళకు నాబార్డ్లో కానీ ఫిఫ్టీన్ ఫైనాన్స్లో కానీ డిఎఫ్ఎంఎల్ లో కానీ ఏదో ఒక దీంట్లో ఈరోజు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో చాలా సీరియస్గా పనిచేస్తున్నారు అధ్యక్ష ఇదే కాకుండా ఈరోజు డెవలప్మెంట్ సైడ్లో ఏదైనా జరగాలంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం అధ్యక్ష మీకు తెలిసిన అధ్యక్ష మైనార్టీస్ మైనారిటీ డెవలప్మెంట్లో పూర్తి స్థాయిగా గత ఇరవై సంవత్సరాల్లో పూర్తి స్థాయిగా మైనార్టీస్కి వెనుగుబాటుతనంలో తనంలో ఎక్కడన్నా తోసేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా కానీ వాళ్ళ కోసం చేయలేదు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్ ఉన్నా కూడా కానీ పూర్తి స్థాయిగా మైనార్టీల అభివృద్ధి కోసం మైనార్టీల సంక్షేమం కోసం పనిచేశారు ఎందుకంటే దుకాన్ మకాన్ కానీ ప్రాపర్టీస్ ప్రొటెక్షన్స్ కానీ అదేవిధంగా ఓల్డ్ సిటీస్ అల్లర్లు కానీ అదే విధంగా పిల్లలు మైనార్టీ పిల్లల షాదీ ముబారక్ కానీ ఇవన్నీ ఇచ్చి గత ఫోర్టీన్ టు నైన్టీన్లో ఐదు సంవత్సరాల్లో దాదాపు న నాలుగు వేల పైచులకు మైనార్టీ పిల్లల కోసం వాళ్ళ పెళ్లి నలభై వేల మంది పిల్లల కోసం పెళ్లిళ్ళకు యాభై వేల రూపాయలు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎక్కడ కూడా కానీ వఫ్ ప్రాపర్టీస్ ప్రొటెక్ట్ అయినాయంటే గత గత ప్రభుత్వం ఫోర్టీన్ టు నైన్టీన్ కానీ ఈ రోజు కూడా కానీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే అవుతున్నారు ఎన్డీఏ ఎన్డీఏ కన్వీనర్ ఉన్నా కూడా కానీ పూర్తి స్థాయిగా మైనార్టీల సంక్షేమం కోసం పనిచేశారు మైనార్టీల అభివృద్ధి కోసం పనిచేశారు ఎక్కడ కూడా కానీ ఏ ఇష్యూస్లో కూడా కానీ మైనార్టీలకు ఎక్కడ కూడా వదలలేదు ఇదే కాకుండా ఈరోజు మైనార్టీ డెవలప్మెంట్ కోసం ఉన్న బడ్జెట్లో కూడా ఒక ప్రత్యేక బడ్జెట్ కేటాయించారు అందుకోసం నేను ఈరోజు తెలియజేస్తున్నాను మీకు అగ్రికల్చర్ రేష్యూలో కూడా పూర్తి స్థాయిగా గత ప్రభుత్వంలో టెన్ పాయింట్ టూ పర్సెంట్ అగ్రికల్చర్ రేషియో వచ్చేసి గత నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ ఈరోజు అదే అగ్రికల్చర్ రేషో ఈ ఎనిమిది నెలలకే ట్వంటీ టూ పాయింట్ ఎయిట్ పర్సెంటే వచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇదే కాకుండా అధ్యక్ష ఈరోజు మహిళల కోసం ఈరోజు చూడండి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల కోసం ఇప్పుడు మొన్న బీసీలు కాపు అదేవిధంగా మైనార్టీల కోసం ప్రత్యేక సబ్సిడీ బ్యాంక్ రుణాలు ఇవ్వడం జరిగింది ఇవన్నీ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రెండు లక్ష రూపాయలు లోన్ ఇస్తే లక్ష రూపాయలు సబ్సిడీ ఐదు లక్ష రూపాయలు లోన్ ఇస్తే రెండున్నర లక్ష రూపాయలు సబ్సిడీ పది లక్షల లోన్ ఇస్తే ఐదు లక్ష రూపాయల సబ్సిడీ ఇది ఒక కార్యాచరణ అధ్యక్ష ఎందుకంటే వీళ్ళు ఎక్కడ ఫైనాన్షియల్గా బ్యాక్ ఉన్నారు వీళ్ళకి అందరికీ పూర్తి స్థాయిగా ఆదుకొని ప్రభుత్వం పనిచేస్తున్నది ఈరోజు రాష్ట్ర నిర్మాణానికి రాష్ట్ర ప్రగతికి రాష్ట్ర అభివృద్ధికి ఎవరైనా ఎవరైనా చేత సాధ్యం ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేతుల చేతిలోనే ఉందని తెలియజేస్తున్నాం ఇదే కాకుండా పోలావరం కూడా కంప్లీట్ కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఉంది అని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ అదేవిధంగా గవర్నర్ గారి స్పీచ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం సార్ ఇప్పుడు మిస్ ఫోర్ అయింది టీ బ్రేక్ తీసుకుందాం ఎగ్జాక్ట్లీగా లెవెన్ థర్టీ స్టార్ట్ చేద్దాం ఓకే టీ బ్రేక్ ఏంటి ఆఫ్టర్నూన్ మళ్ళీ లంచ్ లంచ్ ఉంది